కార్యాలయంలో సోమవారం ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోటిమిరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట పార్టీ ఆదేశాల మేరకు ప్రజా సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు ओ किम्मी दिन चला लोगल किम्मी दिन चुप आपो किम्मी दिन सालों आयी भी ले लो आयी मैं ले लूं अज़ाद करवार ज़रा मंचिक करें क्यों बस्तर जब तक नहीं स्वादी मिलू रोल में तबीते वो रोल एडिटर न्यूज़ी यात्र पद्धति का मुख्य गोरा ఈ యొక్క కార్యాలయంలో ఎన్నికలు ఉన్నాయా లేవా అన్న సంబంధం లేకుండా అసెంబ్లీ సమావేశాలప్పుడు ప్రత్యేక కార్యక్రమాలు కూడా తప్ప ప్రతిరోజు కూడా నిరంతరం పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటూ ఇది కూడా చాలా చక్కని కార్యక్రమం ఎందుకంటే ఒకవేళ వారంలో సభ్యుని ఏదైనా ప్రత్యేకంగా కలవాలనుకుంటే శాసనసభ్యుడు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుంది దాంతోపాటు ప్రజా దర్బార్ పేరుతో యొక్క ప్రజా సమస్యల్ని స్వీకరించే కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది ప్రతి శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం కూడా ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా స్థానిక ప్రజల నుంచి అభ్యర్థం చేస్తూ వాటిలో కొన్ని పరిష్కారం అయ్యే సమస్యలు ఉంటాయి కొన్ని పరిష్కారం కాని సమస్యలు ఉంటాయి పరిష్కారం అయ్యే సమస్యలు ముఖ్యంగా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఉండి పరిష్కారం అయ్యే సమస్యలు పరిష్కారం చేస్తూ ప్రభుత్వ పరంగా పరిష్కరించాల్సిన సమస్యలని ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ దర్బార్ కార్యక్రమానికి వెళ్ళి ఇక్కడ ఒక సమస్య చెప్తే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది అన్న నమ్మకాన్ని ప్రజల్లో పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువ నేత నారా లోకేష్ గారు ఏ ఆకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారో ఆ కార్యక్రమాన్ని నెల్లూరు రోజు నియోజకవర్గంలో ప్రజా తరఫు రాష్ట్రానికే ఒక ఆదర్శంగా ఉండే విధంగా కష్టం చేసి పనిచేస్తానని ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు దర్బార్ అనే కార్యక్రమాన్ని అన్ని గౌరవం ఎందుకంటే కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అటు పద్దెనిమిది గ్రామాల్లో ఇరవై ఆరు డివిజన్లో కొన్ని భావించారు దానిలో భాగంగా మొదటి ముందుగా చెప్పినట్టు ప్రతి శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం నెల్లూరు దూరం గమని ఆలయంలో అటు ప్రజలకు ఇటు కూటమి నాయకులకు ప్రజలకు కూటమి నాయకులకు ఉదయం పది నుంచి పన్నెండు గంటల దాకా ప్రతి వారం కూడా ప్రజా తరఫారి కార్యక్రమం ఉంటుంది ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్తారు అందుకని పార్టీ నాయకులు కానీ అందరం కూడా అందుబాటులో ఉంది నా శక్తి మేరకు చేయగలిగింది ఏమన్నా చూసుకునే అవన్నీ కూడా చేయడమే లక్ష్యంగా ఈ ప్రజాతత్వం ప్రజాదరఫార్ ద్వారా చేస్తామని తెలియజేస్తున్నాం